ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మార్కు నాలుగు ముప్పై ఐదు, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పెను. అద్దరికి పోవుదమని వారితో చెప్పెను. అందరం ఎంతో ఉత్సాహపడిపోతాం. దేవుడు ముందుగా మనకి ఏదైనా చెప్పినప్పుడు అప్పుడు మనం అభివృద్ధి చెందినట్లు ఫీల్ అవుతాం. ఆయన నుంచి ఏదైనా వాగ్దానం పొందినప్పుడు లేని మనం దాటి ముందుకెళ్తే మార్కు ఐదు ఒకటికి చెప్తుంది, వారు ఆ సముద్రమునకు అద్దరికొచ్చెను. ఎంత అద్భుతం! యేసన్నాడు, వెళ్దాం పదండి. వాళ్ళు చేరుకున్నారు. అయితే ఒక వచనం ఉంది, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై మరియు నలభై ఒకటి మనం డీల్ చేయవలసింది. అధ్యాయం ఐదు ఒకటికి చేరుకునే ముందు దాన్ని నేను మధ్యన అంటాను. నిజం చెప్పాలంటే మనం ఎక్కువ సమయం మధ్యన ఉంటాం. అందరూ ఉత్సాహపడతారు కొత్త దాని గురించి, అందరూ ఉత్సాహపడతారు చేరుకున్నప్పుడు, లక్ష్యాన్ని చేరుకున్నారు. అయితే చాలామంది వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోలేరు, ఎన్నడూ గమ్యాన్ని చేరుకోలేరు, వాళ్ళ స్వప్నాలను నిజం చేసుకోలేరు, తమ జీవితాల్లో దేవుని వాగ్దానాలను పూర్తి చేసుకునే అనుభవాన్ని అనుభవించరు. ఎందుకంటే వాళ్ళకు తెలియదు మధ్యలో ఏం చేయాలో. కనుక ఈరోజు మధ్యన గురించి మాట్లాడతాను. వారు జనులను పంపివేసి, మార్కు నాలుగు ముప్పై ఆరు, వారు జనులను పంపివేసి ఆయన్ను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడ మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను, హరికేన్ అంత పెద్ద స్థాయిలో రేగెను. నేను అనుకోలేదు అలా జరుగుతుందని. అప్పుడు పెద్ద తుఫాన్ రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద నిద్రించుచుండెను. ఇప్పుడు అది మిమ్మల్ని విసిగిపోయేలా చేయదు? మీరు తుఫాన్లో ఉండి మీకు యేసు నిద్రపోతున్నట్లు అనిపిస్తే ఒకలా భయపడిపోతాం కాదంటారా? అంటే ఏం చేయాలి ఇప్పుడు నేను? అన్నీ తెలుసుకోవాలని ట్రై చేస్తుంటాం, చింతపడ్డం ఆరంభిస్తాం, తెలిసిన వారందరినీ సలహాలు అడుగుతాం. ఈరోజు తెలివిని గురించి చెప్తాను మీకు. ఎవరినైతే మీ సమస్యను తీర్చమని అడుగుతారో వాళ్ళకి వాళ్ళ సమస్యను గురించి ఏం చేయాలో తెలియదు. సింహాసనం వద్దకు పరిగెత్తండి, ఫోన్ వద్దకు కాదు.
బోధకుడా బోధకుడా, మేము నశించిపోవచ్చున్నావు, నీకు చింత లేదా అని ఆయనతో అన్రి. అందుకయన లేచి గాలిని గద్దించి హుష్, నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. అంతా శాంతంగా మారిపోయింది. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకను నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. చూడండి, నాకు నాకు విశ్వాసం ఉంది. అవును అవును యేసు, నాకు విశ్వాసం ఉంది, నీలో నమ్మకం ఉంది. చూడండి, యేసులో నమ్మకం ఉంచడం ఒక విషయం అయితే, విశ్వాసాన్ని మీ దైనందిక జీవితంలోనికి ఎలా తీసుకురావాలో ఆ విషయాన్ని తెలుసుకోవడం మరొక విషయం. ఎవరైనా ఆమెను చెప్తారా? సంతోషపు ధ్వని నాకు ఇష్టం. అందరూ ఆరాధించడం చూస్తే హాయిగా అనిపించింది. మనం పాడిన కొన్ని పాటలు అందరూ సమయాన్ని ఆనందంగా గడిపారు అనుకున్నాను. ఎంత అద్భుతమైన ధ్వని, సంతోషం, నిజంగా అద్భుతం. అయితే తెలుసా, ఇక్కడ మాత్రమే కాదు పొందవలసింది. పరిస్థితులన్నీ సరిగ్గా ఉన్నప్పుడు ఆ ఆనందాన్ని ప్రత్యేకంగా సంతోషపడ్డానికి ఏమీ లేనప్పుడు ఆ సంతోషాన్ని పొందాలి. సంతోషం అంటే ఎల్లప్పుడూ అతిగా వినోదంగా నవ్వడం కాదు, ఎంత గట్టిగా నవ్వగలిగితే అంత. నాకు శాంతి సంతోషాల వివరణల్లో ఒకటి చాలా ఇష్టం, నిశ్శబ్దమైన ఆనందం. నిశ్శబ్దమైన ఆనందం. నిన్న మధ్యాహ్నం ఒక చిన్న కునుకు తీశాను. మొదటి రెండవ సెషన్ల మధ్యన మంచం మంచం మీద విశ్రాంతిగా పడుకున్నాను. గాఢ నిద్రపోలేదు, ఊరికే అలా ఒక ఆలోచన వచ్చింది. అన్నాను, తెలుసా యేసు, నా జీవితం అంటే ఇష్టం. అదెంతో అద్భుతమైన ఫీలింగ్. ఎందుకంటే చాలా ఏళ్ళు నాకు జీవితం నచ్చలేదు, ఎన్నడూ తృప్తి చెందలేదు, నేనంటే నాకు ఇష్టం లేదు, ఇతరులు నచ్చేవారు కాదు, జరిగేదేమీ నాకు నచ్చలేదు, నేనే మాత్రం సంతోషంగా ఉండేదాన్ని కాదు. కానీ దేవునికి స్తుతులు, చర్చికి వెళ్ళేదాన్ని. ప్రజలు ఈ మధ్యనే ఒకరు ఇంటర్వ్యూ చేసన్నారు, చూడండి మీరు సంఘానికి మతానికి వ్యతిరేకులా? ఏమాత్రం కాదు. అదెంత హాస్యాస్పదం. మాకు ఓ సంఘం ఉంది సెంట్ లూయిస్లో. ప్రజలు చర్చికి వెళ్ళాలనుకుంటాను, మీరు వెళ్ళాలి క్రమంగా, మీరు చేయవలసిన దానిలో భాగం అది. అయితే ఆ పని ఏదో డ్యూటీ అన్నట్లుగా చేయకూడదు. దేవుని క్యాలెండర్ మీద చెక్ మార్కులు వచ్చేలా ఎందుకు వెళ్ళాలంటే మీరు అక్కడ ఉండాలి. ఎందుకంటే ఎదుగుతున్నారు, తెలుసుకుంటున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు. మీరు లోపలికి వెళితే పూర్తిగా ఈ ఉద్దేశంతో వెళతారు, నేనేదో తెలుసుకుని బయటకు వెళ్ళి దాన్ని చేస్తాను.
దాన్ని చేయడం నేర్చుకోవాలి. మనం దాన్ని చేసే చోటు ఏదంటే అది తుఫాన్లో. ఇక్కడ దాన్ని చేయడం చాలా చాలా ఈజీ. ప్రయత్నం అక్కర్లేదు. మెత్తని సీటుంది కూర్చోవడానికి. మీరు వాక్యం చదవాలని ఇక్కడికి రప్పించాను. గొప్ప సంగీతం ఉంది. మీరు చేయవలసింది లోపలికి రావడానికి వెళ్ళలేదే. మీరెలా అంటే ఇలా నోట్లో పెట్టు. కానీ చూడండి, ఇక్కడి నుండి వెళ్ళాక అంత ఈజీ కాదు. విషయాలు జరగడం ఆరంభిస్తాయి. ఆమేన్. పగటిపూట బోధన ముగించిన తర్వాత నేను ఆనందించే వాటిల్లో ఒకటి, రాత్రుళ్ళైతే చేయను, ఓ కప్పు స్టార్బక్స్ కాఫీ. నిజంగా అవును. కనుక టామీ బార్నెట్ చెప్పింది ఇష్టం. దేవునికి స్తుతులు, స్టార్బక్స్కై అభిషేకం వచ్చేంత వరకు. నాకు చిన్న కప్పు ఉంది నా దగ్గర. ఈ డబల్ వాల్డ్ కప్పులు ఉన్నాయి స్టార్బక్స్వి. కాఫీని చాలాసేపు వేడిగా ఉంచుతాయి, అందుకనే నాకు అది ఇష్టం. రాగి రంగులో ఉంటే మరీ ఇష్టం, నాకు చాలా ఇష్టం. అందుకని అన్నీ ఉంటాయి నా వద్ద. సరే, ఎవరో నాకు కాఫీని తెచ్చిచ్చారు, ఎందుకంటే తిరిగి వెళ్ళగానే రెడీగా ఉంటుందని. మేము వెళ్ళేప్పటికి ఎవరో కాఫీని దొంగిలించేశారు. నా కప్పుని, క్రీమ్ని, ప్రతిదీ పోయింది పోయింది. అయితే ఏమిటో తెలుసా, నాకు గుర్తుంది ఒకరోజు గతంలో ఆ విషయంలో కోపం రావడం, నిజంగా పిచ్చి కోపం. చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. చూడు దేవా, నేనేమో అక్కడ పైన ఉండి ప్రజలకు వాక్యాన్ని బోధిస్తున్నాను, నేను కోరుకున్నది ఒక కప్పు కాఫీ. నా సంగతి ఏమిటి, నేనే ఎందుకు, నాకు అర్థం కావడం లేదు. అపవాది ఎప్పుడు నన్ను గుచ్చుతూనే ఉండేవాడు. అంటే బహుశా ఓ ఐదు సెకండ్లు నేను అతిశయపడ్డాను. తర్వాత నవ్వుకున్నాను, అన్నాను, ఏమన్నా తెలుసా, ఇది నిజంగా ఫన్నీగా ఉంది. నేనన్నాను, నా కాఫీని దొంగిలించిన వారికే జాలి పడుతున్నాను. ఎవరైనా క్లీన్ చేసేవారు అయ్యుండొచ్చు, నీట్గా ఉండాలని తీసి పారేశారేమో తెలీదు. అసలు ఎలా బ్రాండెడ్ కాఫీ ఉన్న ఒక కొత్త కప్పుని పారేయగలరో ప్రజలు వేరుగా ఆలోచిస్తారు. సరే, మరో ఐదు నిమిషాల తర్వాత శ్రేష్టమైన దాన్ని నమ్మాలని నిర్ణయించుకున్నాను. ఆమీన్. కనుక ఎల్లప్పుడూ ఏదో జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడూ తుఫాను ఉంటూనే ఉంటుంది. ఇక్కడ నిల్చుని బోధించడం ఒక విషయం అయితే, మీరు కూర్చొని వినడం మరొక విషయం అయితే, మనం బయటికి వెళ్ళి దాన్ని జీవించాలి, జీవించాలి. ఎక్కువ సమయం నేనేది బోధించినా పరీక్షించబడతాను. అలాగే ఎక్కువగా మీరు విన్నదాని విషయంలో.
ఎప్పుడైనా గమనించారా? అది పరీక్షించబడతారు. బైబిల్ చెప్తుంది, విత్తనం మీ హృదయంలో నాటబడ్డప్పుడు అపవాది వెంటనే వస్తాడని. నాటబడ్డ విత్తనాన్ని దొంగిలించాలని. బహుశా ఆయన అలా చేసే విధానాల్లో ఒకటి చాలా సింపుల్గా మీరిప్పుడు విన్నదానిపై మిమ్మల్ని పరీక్షించడం. మనం దాన్ని అర్థం చేసుకోవాలి. కొత్త వాక్యాన్ని తెలుసుకోండి, ఇదొక పరీక్ష అంతే. ప్రాక్టీస్ చేద్దామా? చెప్పండి, ఇదొక పరీక్ష అంతే. ఆమేన్. కనుక తుఫాను. యేసన్నాడు, ఎందుకలా ప్రవర్తిస్తున్నారు? మీ విశ్వాసం ఏమైంది? దానికి విశ్వాసం కంటే ఎక్కువ కావాలి. యేసు మరణించింది మీరు ఈ లోకం నుంచి విజేతలుగా వెళ్ళాలని. దానికి అంతకంటే ఎక్కువ కావాలి. బహుశా మనకు దేవునితో ఒక ఆబ్లిగేషన్ ఉంటుంది, నేర్చుకోవడం విజయంలో ఎలా జీవించాలని ఇక్కడున్నప్పుడు. ఎందుకంటే ప్రజలు చూసే యేసు మనమే కనుక. మనం ఆయనకి సాక్షులం, ఆయనకు ప్రతినిధులం. మన ద్వారా ఆయన లోకానికి అప్పీల్ చేస్తున్నాడు. వాళ్ళకి వద్దు విచారకరమైన, చేదుగా విరిగిపోయిన, జాలికరమైన, దుఃఖకరమైన మతం. విజయం పొందిన ప్రజల్ని చూడాలంటారు, సంతోషం ఉన్నవారిని, సమాధానము, ప్రజల్ని ప్రేమించే వారిని. వాళ్ళందరి మనసులోనూ భయం నిండుకుని పోయింది. ఎంతో భయపడి ఒకరితో ఒకరు ఇలా అనుకున్నారు, ఎవరైనా గాలి సముద్రం ఈయనకు లోబడుచున్నవే. తర్వాత అందరూ అద్దరికి చేరుకున్నారు. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు చూద్దాం. అందరూ నిర్ణయం తీసుకోండి ఈ సందేశాన్ని ముందుకు సాగించడానికి ముందే. యేసు మనకు ఒక స్వాస్థాన్ని వదిలి వెళ్ళాడు. ప్రేమించే ఎవరైనా మరణించినప్పుడు సహజంగా వారికి ప్రియమైన వారి కోసం ఏమైనా వదిలి వెళ్తారు. యేసు మనకు ఒక స్వాస్థాన్ని ఇచ్చి వెళ్ళాడు. అందులో ఎన్నో ఉన్నాయి. అయితే ఆయన మనల్ని వదిలి వెళ్ళడానికి ముందు చెప్పింది యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో వ్రాయబడి ఉంది. అన్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్చున్నాను, నా సొంత శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా అనుగ్రహించటలేదు. ఇప్పుడు ఇది చూడండి, మీ హృదయములను కలవరపడనీయకుడి, మీకు మీరుగా కలత చెందకుండా ఉండుడి. కానీ నేనేం చేయలేనే. మీకు మీరుగా భయపడేలా చేసుకోకండి. సెటిల్ కాకుండా పిరికి వారిలా, దిగులు పడేవారిలా ఉండకండి. కనుక చూడండి, శాంతిని పొందడానికి ముందు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని విషయాల్లో మీరు చేయవలసిన మొదటి నిర్ణయం ఏమిటంటే, శాంతి లేకుండా బ్రతకడం నాకు ఇష్టం లేదు.
నేను శాంతి లేకుండా జీవించను. చూడండి, నేను నా జీవితాన్ని ఎంతో కాలం దుఃఖంలో గడిపాను. బహుశా పదిహేను సంవత్సరాల క్రితం నేనే అంటే అది నా మిగతా జీవితాన్ని చిన్న తప్పు చేసిన ప్రతిసారి నేరభావంగా ఫీల్ అవుతూ గడపను అని. నిజంగానే మనం సారీ ఫీల్ అవుతాం మనం చేసిన తప్పులకు. అయితే యేసు మనకు మార్గాన్ని ఏర్పరిచాడు క్షమించబడ్డానికి. ఆయన అన్నాడు, క్రీస్తులో ఉన్న వారికి శిక్షా విధియే లేదని. శిక్షావిధి అనేది పూర్తిగా టైం వేస్టే, దానివల్ల మంచిగా ప్రవర్తించం. దేవుని రాజ్యము భోజనము పానము కాదు, అది పరిశుద్ధాత్మలోని నీతి, సమాధానము, ఆనందము. నేను నిర్ణయించుకున్నాను రాజ్యం గురించి పాటలు పాడడానికి బదులుగా అందులో జీవించడానికి ప్రయత్నిస్తానని. ఆమేన్. నిర్ణయించుకున్నాను. దేవుడు మీ కొరకు అద్భుతమైనవి ఏర్పరిచాడు, కానీ మీరు నిర్ణయించుకోవాలి వాటిని మీరు పొందుతారని. భూమి మీద ఏ వ్యక్తి అయినా లేక నరకంలోని ఏ అపవాదైనా వాటిని మీ నుంచి తీసుకోలేడని నిర్ణయం తీసుకోవాలి ఈ రోజే మీరు. ఇదిగో చెడు వార్త ఇక్కడొస్తుంది. శుభవార్త ఏమిటంటే యేసు శాంతినిచ్చాడు. చెడు వార్త ఏమిటంటే మీరు దానికోసం ప్రయత్నం చేస్తారు. దాన్ని మళ్ళీ చూద్దాం. శాంతి మీకు అనుగ్రహించుచున్నాను. ఎందుకంటే చూడండి, విషయం ఏమిటంటే, ఓ దేవా ప్రార్థిస్తున్నాను శాంతినివ్వమని. శాంతి ఉంటే బాగుంటుంది. శాంతి కొరకు మీరు ప్రార్థించక్కర్లేదు. చెప్పాలంటే మీరు దేవునికి thanks చెప్పాలి శాంతి ఉన్నందుకు, ఎందుకంటే ఇదిగో అది మీకు ముందే ఉంది. బహుశా మనం చాలా వాటి కొరకు అడుగుతాం, మనకున్నాయని గుర్తించి వాటికి దేవునికి స్తుతులు చెప్పవలసి ఉంది. అప్పుడు ఆ విశ్వాసపు వైఖరి నిజంగా మన ఆత్మలో నుండి ప్రాణంలోనికి దాన్ని విడుదల చేస్తుంది. ఓ దేవా నాకు శాంతి నువ్వు, శాంతి నువ్వు, శాంతి శాంతి శాంతి, దేవా సహించలేను కాదు. స్తుతులు దేవా శాంతి ఉన్నందుకు. ఈ శాంతిలో నడిచే కృపనివ్వు దేవా, నాకు సహాయం చెయ్యి. చూడ్డానికి నేను ఇంతగా అతిశయపడి ఎందుకు కదిలించబడుతున్నానో, ఏం చేయాలో నాకు చూపించు. దాని చేసే కృపనివ్వు. మీరు అది సొంతంగా చేయలేరు, దేవుని మీద ఆధారపడాలి. కానీ చివరికి నేను నిర్ణయించుకున్నాను మిగతా నా జీవితాన్ని శాంతి లేకుండా గడపనని. మీరు నేర్చుకోవాల్సిన వాటిల్లో ఒకటి, శాంతి కావాలనుకుంటే చింతించకుండా ఉండడం నేర్చుకోవాలి. చింతించకూడదు. చింత అనేది ఎన్నడూ ఉండని సమస్యకి డౌన్ పేమెంట్ చేయిస్తుంది. చింత అనేది పూర్తిగా వ్యర్థమైన, పనికిరాని టైం వేస్ట్. చింత ఎప్పుడూ మీ సమస్యని తీర్చలేదు. అది చేసేదంతా బాధ పెట్టడం, దుఃఖపరచడం. విశ్వాసంతో దానికి ఎలాంటి సంబంధం లేదు. నేనేం చేయలేను చింతించే వ్యక్తిని కాదు. మీకు శాంతి ఉంది.
మీకు శాంతి ఉందన్నాను, అలాగే మీకు శక్తి ఉంది. నాకు శాంతి ఉంది, శక్తి ఉంది, కనుక ఇకపై నేను చింతలో జీవించను. ఇప్పుడు నేను నిజంగా విషయాల విషయంతో ప్రాక్టికల్గా ఉంటాను కనుక నాకు తెలుసు అదేమంత మంచిగా చెప్పదని, ఇంటికి వెళ్ళి చింతించవద్దని. నేను మీకు ఎందుకు చింతించాలని అర్థం అవడానికి సహాయం చేయనంత వరకు ఎందుకు చింతిస్తామన్న దానికి రెండు కారణాలు ఉంటాయి. నంబర్ వన్, అసలైతే మనం ఇంకా అనుకుంటాం మన సమస్యను సాల్వ్ చేసుకోగలమని. మనకింకా అర్థం కాదు మనం చేయలేమని. దేవుడు చేయడానికి అనుమతించడు, ఎందుకంటే ఆయన మీద ఆనుకోవాలంటాడు, ఆయన నమ్మాలంటాడు. ఇప్పుడు మనం చేయగలిగేవి కొన్ని ఉన్నాయి, చేయవలసినవి, వాటినే మనం చేయాలి. కానీ దాన్ని దాటడానికి ట్రై చేసిన నిమిషమే మీరు విసిగిపోయి అతిశయింపబడతారు. మీరు ఏదైనా చేయడానికి ట్రై చేయగానే దేని గురించి అయితే మీరు ఏమీ చేయలేరో, ఉదాహరణకు ప్రజల్ని మార్చాలనుకోవడం అంటే మీలో ఎంతమంది, ఒక నిమిషం స్త్రీలతో మాట్లాడదాం, ఎంతమంది స్త్రీలు విసిగిపోయారు భర్తను మార్చాలనుకుని చాలా కాలంగా ప్రయత్నిస్తూ? పనిచేసిందా అది? అయితే మరి ఇది మూగ విషయం కాదంటారా? ఒకే పని చేయడం మళ్ళీ మళ్ళీ మీరు ఆయన్ని మార్చలేరు. నిజం చెప్పాలంటే నేను తెలుసుకున్నాను, ఎంతగా దేవుని మార్చాలనుకుంటే అంత హీనంగా అయ్యేది. ఆయన దాన్ని మరొక స్థాయికి తీసుకుని వెళ్ళేవారు. ఎందుకంటే చూడండి, ప్రజలు వారిని నియమం క్రింద ఉంచాలనుకోరు. నియమం పాపాన్ని పెంచుతుంది. కనుక ఎవరినైనా ఏదైనా ఎక్కువ చేయాలని ట్రై చేస్తే అంతగానే శరీరం ప్రతిస్పందిస్తుంది, అంతగా తీర్మానించుకుంటారు వాళ్ళు దాన్ని చేయకూడదు అని. విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు వారది చేయకుండా ఆపినా మనసుని మార్చినంత వరకు అది ఎక్కడో ఒక చోట కనిపిస్తూనే ఉంటుంది. ఒకలా వ్యాక్ మోల్ గేమ్ లాంటిది, ఇక్కడ కొడితే అక్కడ, మీరు వ్యాక్ అది అక్కడ వస్తుంది, వ్యాక్ అదిగో మళ్ళీ అక్కడ వస్తుంది, అదిగో మళ్ళీ. దేవుడు మాత్రమే మనిషి లోపలికి వెళ్ళి మనసుని మార్చగలడు, మనసుని. ఆమేన్. మీకు కొంచెం శుభవార్తనివ్వగలను. అయినా నాకు తెలీదు మీకు పెళ్ళై ఎంతకాలం అయిందో. నాకు పెళ్ళై నలభై మూడేళ్ళయింది. ఒకే ఒక పురుషునితోనే. ఓ ఓ మ్యాన్ చెప్తున్నాను చూడండి, గత నాకు తెలీదు బహుశా ఎనిమిది తొమ్మిదేళ్లలో అది నిజంగా ఎంతో ఈజీగా అయింది. ఎలా అంటే మీకు ఇష్టమైంది మీరు చేసుకోండి, ఎందుకంటే నేను శాంతంగా ఉంటున్నాను. ఊ ఆమేన్.
అంటే డేవ్కి నాకు కష్టం మీద ఎప్పుడైనా సమస్యలు వస్తాయి, ఎందుకంటే చివరికి పొందాను. దాదాపు నన్ను చంపేసుకున్నాను అలా చేయడానికి ముందు. దాదాపు సిద్ధమయ్యాను ఫన్నీ ఫామ్కి, కానీ చివరికి తెలుసుకున్నాను దేవుడు మాత్రమే ప్రజల్ని మార్చగలడు అని. బహుశా దేవునికి ఆయన ఎలా ఉన్నాడో అది నచ్చకుంటే అప్పుడు దేవుడు ఆయనకి చెప్పి దాన్ని మార్చగలడు. అలాంటి వైఖరినే నా పట్ల ఉంచుకుంటాడు. నాకు నలుగురు పిల్లలు, అందరూ వేరుగా ఉంటారు. ఎంత వేరుగా, అది ఎలా అంటే మీరంతా ఒకే చోటు నుంచి ఎలా వచ్చారు నాకు అది అర్థం కాదు. అంతేకాదు, వేరువేరు వాళ్ళు పనులు చేస్తుంటే మీరు అనుకుంటారు, ఓ మ్యాన్ ఆ పని చేయకు చేయకు ఊ. వారికి చెప్పాలనుకుంటాం. మీలో ఎంతమంది దాన్ని గమనించారు? ప్రత్యేకంగా పెద్ద పిల్లలు ఉంటే వారికి మీరేదో చెప్పడం, వాళ్ళు ఎలా అంటే అమ్మో నాకు ముప్పై ఏళ్ళు వచ్చాయి. భార్య భర్త గురించి చింతిస్తున్నాం, పిల్లల గురించి, మనవళ్ళు మనవరాళ్ళ గురించి, మనం ప్రపంచం గురించి చింతిస్తున్నాం, చేసిన ప్రతి తప్పుకై చింతిస్తున్నాం, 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 చింతిస్తున్నాం. చేసేదంతా మిమ్మల్ని దుఃఖపరచుకోవడమే. చెప్పాలంటే దాంతో జబ్బు తెచ్చుకుంటున్నారు చింత వల్ల. చింత వల్ల కడుపులో సమస్యలు వస్తాయి, అల్సర్స్ వస్తాయి ప్రజలకు, కోలోన్ సమస్యలు వస్తాయి, తలనొప్పులు వస్తాయి, నరాల టెన్షన్ వస్తుంది, మిమ్మల్ని చిరాకు పరుస్తాయి, ఎక్కువగా ఒత్తిడి కలుగుతుంది. క్యాన్సర్కు ఒత్తిడికి సంబంధం ఉందంటారు. నిద్రలేమి కలుగుతుంది, ఫోకస్ ఉండదు. అప్పుడు మీరు దేని మీద మీరు దృష్టిని ఫోకస్ చేయాలో దాని మీద చేయలేరు, ఎందుకంటే ప్రతిదాని గురించి చింతిస్తుంటారు, విషయాలు మర్చిపోతుంటారు, పోగొట్టుకోవడం. <laughs> ఈరోజు ఒక సాక్ష్యాన్ని విన్నాం, మీకు చెప్తాను. తెలుసా, బహుశా మీకు ఒక చిన్న పరిశుద్ధాత్మ కోపం వచ్చి మీరు ఇలా అనాలి, నేను ఇకపై ఎన్నడూ చింతించను అని. వీలైనంత గొప్పగా గురిపెట్టు, కానీ నేను మాత్రం చింతలో జీవించను. చూడండి, మీకు అర్థమయ్యేలా చేయగలనని ఆశిస్తున్నాను. క్రైస్తవ్యం అనేది చలనరహితమైన మతం కాదని, అదేదో కోరుకునే విషయం కాదు, ఆశించేదో. చూడండి, మనం ప్రార్థిస్తాం, చెబుతాం, మనల్ని దేవుడు చేయమని చెప్పిన వంతుని చేస్తాం. కమాన్, మీలో కొంతమంది మీరు కానీ మీ వైఖరిని మార్చుకుంటే మీ జీవితం మూడు వందల అరవై డిగ్రీలు మారిపోతుంది. కేవలం ఇలా అంటే దీన్ని పరిష్కరించేంత తెలివి నాకు లేదు, నేను, నాకు, నాది, దీన్ని పరిష్కరించేంత తెలివి నాకు లేదు, నాకు తెలియదు ఏం చేయాలో. ప్రజలు అడిగితే చెప్పండి, నాకు అసలు క్లూనే లేదు.
తెలీదు, కానీ తెలిసిన వారు నాకు తెలుసు. ఆయన చెప్తాడు ఎప్పుడు మంచివాడో రెడీగా ఉన్నాడు. చింతకు పరిభాష ఏమిటో వినండి. నాకు వచ్చిన పరిభాష ఇదే, నేనుగా చెప్పడం లేదు, ఇలా తెలిసింది, ఇప్పుడు మర్చిపోయాను, ఎందుకంటే చాలా కాలం అయింది విని. అయితే తమను తాము బాధ పెట్టుకోవడం కలవరపరిచే ఆలోచనలతో. ఎవరికైనా తెలివుందా మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోకుండా ఉండేలా? మీరు ఏం చేస్తున్నారు ఈరోజు? బాధ పెట్టుకుంటున్నాను. అవును, ఇప్పుడే అనుకున్నాను ఈ రోజుని నన్ను నేను పూర్తిగా దుఃఖపరుచుకుని గడుపుతాను. తమను తాము దుఃఖపరచుకోవడం, కలవరపరిచే ఆలోచనలతో అనీజీగా ఫీల్ అవడం, ఆతురత లేదా బాధపడడం, వేదంతో బాధ పెట్టుకోవడం, ఆతురలతో గొంతుకలో ఆపి పళ్ళ క్రిందకు తీసుకుని చిన్న భిన్నం చేయుట. బైబిల్ చెప్తుంది, లోకంలోని చింతలు, ఆతురతలు, విచారించుట, ధనము యొక్క మోసములు మాటను అడ్డుకుంటాయని. చింతించే సమయాన్నంతా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి వెచ్చించండి. మంచి పోరాటాన్ని పోరాడండి. బైబిల్ని తీసుకుని ఏదైనా గట్టిగా చెప్పడం ఆరంభించండి. మీ స్వరమే మీకున్న తప్పు ఆలోచనలను అడ్డుకుంటుంది. మీరు చెప్పేదాన్ని ఎక్కువగా నమ్ముతారు వేరెవరో చెప్పిన దానికంటే. నిర్ణయం తీసుకోండి, ఇకపై చింతలో జీవించబోమని. సృష్టిలో మనిషి జాతికి మాత్రమే చింత అనేది ఉంటుంది. మనం అత్యంత తెలివైన వారిగా ఉండాలి. మనం పంట క్రీమ్ లాంటి వారం. మిగతా వారందరూ దాన్ని పొందుతారు. చెట్లు చింతించవు, పక్షులు చింతించవు, కుందేళ్లు చింతించవు, పువ్వులు చింతించలేవు, సింహాలు చింతించవు, పందులు చింతించవు, ఆవులు కూడా. ఓ కానీ తెలివైన వారు, జ్ఞానం కలవారు, చలాకీగా ఉన్న మనం చింతిస్తాం, ఇంకెవరు చింతించరు. మత్తయి ఇరవై ఐదు లేదా మత్తయి ఆరు. చింతించకుండా ఎలా ఉండాలన్న ప్రాక్టికల్ విషయం. విధేయతను ఎలా పొందాలో తెలుసుకోండి. ఏం చేయగలరో తెలుసుకోండి, ఏం చేయలేరో దేవుడు చేయమని చెప్పింది చేయండి. చేయగలది చేయండి, చేయలేంది దేవుడు చేస్తాడు. మీరు చేయగలది చేయండి, చేయలేంది దేవుడు చేస్తాడు. మత్తయి ఆరు. అందుకని మీతో చెప్పున్నది ఏమనగా, మీ జీవితమును గురించి మీరు చింతింపకూడి. ఇకపై ఎప్పుడైనా చింతించడం ఆరంభించగానే మీతో మీరు కొంచెం మాట్లాడుకుని చెప్పండి, ఆల్ రైట్, ఇక ఆపు, ఇప్పుడే ఆపేసేయి.
మీతో మీరు మాట్లాడుకోండి, దీనివల్ల ఏ మేలు జరగదు, ఇక్కడ ఉన్నాను, అలా చేశాను, ఈ రోజున బాధ పెట్టుకుంటూ వేస్ట్ చేయను, దుఃఖపరుచుకోను, ఈ విషయం గురించి ఆలోచిస్తూ మళ్ళీ మళ్ళీ దేవా భారాన్ని నీపై వేస్తున్నాను, దాన్ని నీకు ఇస్తున్నాను, తర్వాత మీకు తెలిసి ఏం చేయాలో వెళ్ళి వేరే ఏదో పనిలో నిమగ్నం అవ్వండి. మైండ్ని దానిలో పెట్టేలా ఏదో ఒకటి సంతోషాన్ని ఇచ్చేది, మీకు సహాయకరమైనది ఏదైనా, ఏదో ఒకటి ఆనందంగా శాంతంగా ఉండేది. మనం ఈరోజు మాట్లాడుకున్నట్లుగా విశ్వాసంలో అడుగు బయటకేస్తే ఎప్పుడు ఒక ఆరంభం ఉంటుంది, ఆశాజనకంగా అంతం కూడా. అయితే మధ్యలో ఏమవుతుంది అన్న దానిలోనే మార్పు తెస్తుంది లోకంలో. అంతం అని నేను చెప్పడానికి కారణం ఎందుకంటే మనం విశ్వాసం మధ్యలో కానీ మనం సరైన నిర్ణయాల్ని తీసుకోకుంటే లేదా దేవుని వాగ్దానాలు పరిపూర్ణం అవ్వడానికి నిరీక్షిస్తున్నప్పుడు చాలామంది వెనక్కి తగ్గి తమ స్వప్నాలు దర్శనాల చివరి వరకు ఎన్నడూ వెళ్ళరు. కనుక మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీరేం చేస్తున్నా సరే దాని మధ్యలో దేవుణ్ణి నమ్ముతున్నారు, మీ భారాన్ని ఆయన మీద వేసి నమ్మండి. మీరు కానీ చేయవలసింది మీకు తెలిసింది చేస్తుంటే రోజు విడిచి రోజు ప్రతిరోజు ముగింపు వరకు వెళ్ళగలరు. అదెంతో అందంగా ఉంటుంది. నాకు ఇష్టం చెప్పడం ఏమనంటే మనం ఒక్కసారి చేసింది మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందని మంచిని చేస్తుంటేనే మళ్ళీ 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 మళ్ళీ. ఈరోజు ఏది మంచో దాన్ని చేయడానికి ట్రై చేస్తున్నారేమో కానీ కొంచెం అలసిపోయినట్లున్నారు. చూడండి, బైబిల్ చెప్తుంది మేలుని చేయడంలో అలసిపోకండి, తగ్గ సమయమందు మీరు పంటను కోతురు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.